T V ninety five news. Nellore జిల్లా కందుకూరు పట్టణంలోని రెండవ వార్డులో ఉర్దూ స్కూల్ నుండి ఉప్పుచెరువు మెయిన్ రోడ్డు వరకు పంతొమ్మిది పాయింట్ యాభై లక్షల రూపాయలతో నూతనంగా సీసీ రోడ్డు నిర్మాణంకు శనివారం కందుకూరు ఎమ్మెల్యే శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు శంకుస్థాపన చేశారు. గత పది సంవత్సరాల కాలం నుండి కాలనీలో బురదమయమైన ఉన్న రోడ్లులో నూతన సీసీ రోడ్డు నిర్మించాలని ఉన్నతాధికారులకు, ప్రజాప్రతినిధులకు ఎన్నోసార్లు అర్జీలు రూపంలో సమర్పించినప్పటికీ పట్టించుకోలేదని, గత ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇంటూరి నాగేశ్వరరావు అధికారంలోకి రాగానే సీసీ రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేస్తానని ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ మేరకు సీసీ రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావుకి కాలనీ వాసులు, మహిళలు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే సూచనలతో మున్సిపల్ అధికారులు నియోజకవర్గ ప్రాంత వాసుల కోసం ఎస్ఎస్ ట్యాంక్ వద్ద స్విమ్మింగ్ పూల్ మరమ్మతు పనులు పూర్తి చేసి స్విమ్మింగ్ పూల్ను కూడా పునఃప్రారంభించారు. స్విమ్మింగ్ పూల్ పునఃప్రారంభోత్సవ సందర్భంగా ఎమ్మెల్యే మొక్కను నాటారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కందుకూరు నియోజకవర్గంలో అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నారని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మరియు యువ నాయకులు నారా లోకేష్ సహకారంతో నియోజకవర్గంలో అభివృద్ధి పనులు వేగవంతం చేశామన్నారు. గత వైసీపీలో అభివృద్ధి నోచుకోకుండా నిర్లక్ష్యానికి గురైన పనులను తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన అనతి కాలంలో పూర్తి చేసేందుకు ప్రణాళికను రూపొందించడం జరిగిందని, త్వరలోనే పట్టణంలో మరిన్ని ప్రాంతాల్లో మౌలిక వసతుల కల్పనకు ఏర్పాట్లు జరుగుతున్నాయని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ కె అనూష, పట్టణ పార్టీ అధ్యక్షుడు దామా మల్లేశ్వరరావు, వార్డు అధ్యక్షుడు షేక్ నాగూర్, పార్టీ నాయకులు చిలకపాటి మధుబాబు, షేక్ రఫీ, ఉన్న వీరస్వామి, కూనం నరేంద్ర, ముచ్చు శ్రీనివాసరావు, గడ్డం మాలకొండయ్య, నాదెళ్ల రమణయ్య, ఇతర నాయకులు.
మాట అంటారా?
కొద్దిగా
కొద్దిగా.
ఒక నిమిషం. ఫస్ట్ నువ్వు పెట్టుబడి పెట్టి తర్వాత మున్సిపాలిటీలో డబ్బులు ఉన్నప్పుడు మొన్న రోడ్డు వేయించాం అది. అది కాదు, అలా నుంచి అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ అపార్ట్మెంట్లు కాదు, ఇక్కడ నుంచి బాగా ఇదైపోయింది.
సో మనకి ఇంకా నెక్స్ట్ వన్ డేలో సంక్రాంతి పండుగ రాబోతుంది. సో సంక్రాంతి కానుకగా ఎలక్షన్ క్యాంపెయిన్లో ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు ఇంటూరి నాగేశ్వరరావు గారు ఆల్రెడీ ఒక రోడ్డు కంప్లీట్ చేయడం జరిగింది మన జనార్దన్ కాలనీకి. అలాగే ఈరోజు ఒక రోడ్డు కోసం శంకుస్థాపన చేసినందుకు ముందుగా మా రెండో వార్డు నుంచి మీకు ధన్యవాదాలు సార్. సార్ నేను వచ్చి కందుకూరికి పది సంవత్సరాలు అయింది సార్ మ్యారేజ్ చేసుకొని. ఈ రోడ్డును అప్పటి నుంచి చూస్తున్నా, ఎప్పుడు వర్షం వచ్చినా ఇక్కడ వాళ్ళు పొలాలకు వెళ్ళాలనుకున్నా ఇటు మాకు టౌన్లోకి వెళ్ళడం చాలా దగ్గర, కానీ చాలా ఇబ్బంది పడుతుండే వాళ్ళు. ఈ రోజు మీరు వచ్చిన ఆరు నెలల్లోనే మాకు శంకుస్థాపన చేయడం చాలా సంతోషంగా ఉంది సార్. ఇలానే కందుకూరు నియోజకవర్గం మీ నాయకత్వంలో దినదినాభివృద్ధి జరగాలని, మేము ఎప్పుడు కూడా మీకు తోడ్పాటుగా ఉంటామని తెలియజేసుకుంటున్నాం.
ఓకేనా? ఓకేనా? మట్టి అయినాయి, మట్టి ముందు మట్టి లాగా. మీరు కూడా బాగా చెప్పాలి జనాలకి.
ఏంది దిగలేదు కానీ ఎప్పుడు ఒకరితో పని ఏంది? నువ్వు టోకెన్ తీసుకున్నావు కానీ ఇంకా టైర్ పైన దిగడానికి.
అయ్యా బాబు, తర్వాత మట్టేద్దాం, తర్వాత మట్టేద్దాం.